గురించి నేను మాట్లాడట్లేదండి, అది కాదు. స్వార్థంతో పెట్టేవి కూడా కొన్ని ఉంటాయండి, బిజినెస్ పరంగా పెట్టేవి కూడా కొన్ని ఉంటాయి. నేను బిజినెస్ల గురించి మాట్లాడట్లేదండి, బిజినెస్ సంబంధించినటువంటి పరిస్థితుల గురించి కూడా నేను మాట్లాడట్లేదు. కానీ సంఘాలన్నింటినీ ఒకే తాటి కట్టకూడదు. ఆ తల్లి సంఘాలు అనేవి చాలా వారిని ఆదరించేవిగా, ప్రేమించేవిగా ఉంటాయి. ఇక్కడ సంఘము అనుకుంటే మంచిది. మీకు అర్థమైందా? మేము ఎవరైనా ఏడుస్తుంటే, ఎవరైనా బాధపడుతుంటే, ఎవరైనా దుఃఖంలో ఉంటే, ఎవరైనా రోగంలో ఉంటే, ఎవరైనా దిక్కులేని వారుగా ఉంటే గబుక్కుని మేము వెళ్ళి ఆదరిస్తాం. ఈ దినాల్లో ఏంటంటే దానికి రంగు పూసారు, వాళ్ళ మతంలో కలిపేసుకోవడానికి.